ఏప్రిల్ కూడా రాకుండా ఎండలు ఎరక్కా చేతనేయండి అనుకున్నా, ఇదన్నమాట మ్యాటర్. అయినా భర్తకు బడిది పూజ చేయడం మాత్రమే వచ్చనుకున్నా, ఈ పూజలు కూడా వచ్చాయంట మనకి.
నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలని దేవుణ్ణి కోరుకున్నా.
నీ అబద్ధాలు నమ్మేవాడు ఎవరు లేడు అక్కడ.
జన్మ జన్మాలకి నువ్వే నా భర్తగా రావాలని మొక్కుకున్నా.
నీ బెదిరింపులకు భయపడేవాడు ఎవరు లేడు ఇక్కడ.
ఏంటి బా నువ్వు మాట్లాడేది? అది నువ్వు బాగుండాలని పూజ చేస్తుంటే బెదిరింపులాగా ఉందా నీకు?
పాకిస్తాన్లో వారానికో బాంబు పేలిందనుకో భయపడక్కర్లా, అదే ఓ నెల రోజులు ప్రశాంతంగా ఉందనుకో అప్పుడు భయపడాలి.
అర్థం కాలా.
ఆఫీసులో రోజు బండబూతులు తిట్టే నీ బాసు ఓ రోజు నవ్వుతూ పలకరించాడు అనుకో, నీకు ఎలా ఉంటుంది?
ఇది కూడా అర్థం కాలా.
మంచి మంచి ఎగ్జాంపుల్స్ చెప్తే ఎవడికి అర్థం కాదు. ఇప్పుడు చెప్తా చూడండి. ప్రతిరోజు నిన్ను చూసి అరిసే కుక్క ఓ రోజు తోక ఊపుకుంటూ వచ్చిందనుకో, అప్పుడు ఎలా ఉంటుంది?
పాయింట్ తడిచిపోయింది బాబు.
ఎందుకు?
అది అరవడం అలవాటైన ఎమోషన్, తోకుప్పుకుడు రావడం తెలియని ఎమోషన్.
ఇప్పుడు అర్థమైందా? తిరుపతి కొండ మోకాల మీద ఎక్కిన దగ్గర నుంచి నీ బ్రెయిన్ బాగా షార్ప్ అయిపోయిందిరా, అందుకే అంత ఫాస్ట్ క్యాచ్ చేసావు.
ఏదో నీ అభిమానం బావా.
అర్థం కాలేదు అదొకే.
అంటే నేను కుక్కనా? పిచ్చి పిచ్చిగా ఉందా? మహిళా సంఘాలకి కాల్ చేయనా?
అంతలేదు, ఈవేళ రేపు మహిళా సంఘాల వాళ్ళు కూడా మగవాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు తెలుసా?
నిజమే చెల్లెమ్మ, మొగాలు అన్ని బాధలు పడుతున్నారన్న విషయం నాకు కూడా అప్పుడే తెలిసింది.
అది సరేగానే కూసిన కోడిని కోసి కూర ఉండదాకా కళ్ళు తెరవరు అన్నా చెల్లెళ్ళిద్దరు. ఈరోజు ఏంట్రా నువ్వు తెగ బాగోదే చదివేస్తున్నావు, ఇదేమో భక్తి పారవశ్యంలో మునిగి తేలిపోతుంది. నన్ను పెట్టిన టార్చర్కి నరకానికి పోతామని భయపడుతున్నారండి ఇద్దరు.
డ్రంక్ అండ్ డ్రైవ్లో పోలీసులు పట్టుకున్నారు.
You lucky fellow.
పోలీసులు పట్టుకుంటే లక్కీయా?
లక్కీయరా, తాగిన మైకంలో నువ్వు డ్రైవ్ చేసి అదుపు తప్పి ఏ డ్రైవర్ మీదకి ఎక్కించి ఆ కారు 10 పల్టీలు కొట్టిన తర్వాత సీటు బెల్ట్ కూడా పెట్టుకునే అలవాటు లేని నువ్వు కారులోంచి బయటికి విసిరివేయబడి అటు పక్కగా వెళ్తాను లారీ నీ శరీరం మీద ఎక్కేసి నుజ్జు నుజ్జు అయిపోయి కుక్క సావు సావకుండా నిన్ను కాపాడారు. నువ్వే ఉన్నో గుద్ది చంపేస్తే ఆడి కుటుంబం అంతా రోడ్డు మీద పడకుండా వాళ్ళని కాపాడారు. సో ఒకటి, డ్రంక్ అండ్ డ్రైవ్ చెయ్యొద్దు. రెండు, ఒకవేళ చేసి పోలీసులు దొరికితే నీ అంత అదృష్టవంతుడు భూమి మీద ఎవడు లేడనుకో.
ఎందుకు?
మళ్ళీ ఎందుకంటావేంట్రా మ్యాన్షన్ హౌస్ మోకన్నాయాల, ఏ అనర్థాలు జరగకుండా పోలీసులు అడ్డం పడి ఆపార్రా అందుకు.
అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ అంత డేంజర్ అంటావా?
అంతేగా మరి.
నేను కూడా ఎన్నోసార్లు చెప్పాను బావా, ఈ పక్కనేగా మన ఇల్లు, ఇక్కడికిక్కడికి ఏమైపోద్ది ఏం కాదని. అదే నా మాట వినలేదు.
అంటే డ్రంక్ అండ్ డ్రైవ్లో పోలీసులకు దొరికింది
నేను కాదు.
బుద్ధొచ్చిందా? ఇంకోసారి చేస్తావా? వెళ్ళు.
బ్రీజర్ ఓకేనా?
ముక్కు పగులుద్ది. 9th క్లాస్లోనే నాకోటి తాగిందని నువ్వు బ్రేజర్ తాగుతున్నంటే నమ్ముతానికి పిచ్చోళ్ళ కనపడుతున్నానా? ఏం తాగినా ఎంత తాగినా ఇంట్లోనే తాగు, ముద్దన్నం తినేసి పడుకో. కారు టచ్ చేసావంటే కాళ్ళు ఎరగొడతా. ఎలా?
Bullebbai.
ఇప్పుడు దేనికి పెడుతున్నావు టెండర్?
బ్లెండర్స్ ప్రైడ్కి. రాత్రికో ఫుల్.
తెస్తాలే వెళ్ళు.
అదే చేత్తో సోడా.
అది లేకుండా ఎలా?
పనిలో పని పల్లి మసాలా.
అది నువ్వు సపరేట్గా అడగాల.
మా మంచి బుల్లబ్బాయి.
బావా, మందులోకి మంచి వెజ్ తింటే బెటరా, నాన్ వెజ్ తింటే బెటరా?
పెళ్ళం పెట్టింది మూసుకుని తింటే బెటర్.
మన ఇంట్లో వంట చేసేది నువ్వేగా.
నేను మాట్లాడేది చీకులు చెకోడీల గురించి కాదురా, చేవాట్లు చెప్పు దెబ్బల గురించి.
మరి?